అందరికీ ప్రైజ్ the lord. మా మమ్మీ మా అత్తమ్మ చెప్పేది వినండి, నేర్చుకోండి, అందరికి చెప్పండి. Let's start our video.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మన బైబిల్లో దేవుడు మనకిచ్చిన తొమ్మిది కృపావరములు, తొమ్మిది ఆత్మ ఫలములు, తొమ్మిది ధన్యతలు ఈరోజు మనం నేర్చుకుందాం. మీరందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా అక్కగారు ఆత్మ ఫలములు చెప్తారు.
Praise lord. దేవుని నామానికి వందనాలు. ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సమాధానం, సంతోషం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఇవన్నీ ఆత్మఫలములకు సూచనగా ఉన్నవి. నేర్చుకుందాం అందరం.
Praise the lord. కృపావరములు మనం నేర్చుకుందాం. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, ప్రవచన వరము, ఆత్మల వివేచన, అద్భుత కార్యములు చేయు శక్తి, నానావిధ భాషలు, భాషలకు అర్థం చెప్పు శక్తి. ఇవి కృపావరములు. తొమ్మిది ధన్యతలు మనము నేర్చుకుందాం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు, వారు దే భూమిని స్వతంత్రించుకుందురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుకుందురు.
హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
నీతి కొరకు హింసింపబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి మీ మీద
దేవునికి మహిమ కలుగును గాక. ఈ తొమ్మిది ఆత్మ ఫలములు, ఈ తొమ్మిది కృపావరములు, ఈ తొమ్మిది ధన్యతలు దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
దేవుడు దయచేసిన ఈ ఆత్మ ఫలములతో, ఈ కృపావరములతో, ఈ ధన్యతలతో దేవుడు మనకిచ్చిన సంఘాల్లో విరివిగా ఆ బహుబలముగా దేవుని కొరకు మనం వాడబడదుము గాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను, మీ ఆలోచనలను, మీ తలంపులను కామెంట్ రూపంలో కంపల్సరిగా తెలియచేయండి. మా ఛానల్ జీసస్ వే ఛానల్ ఐజక్ని, జీసస్ వే ఛానల్ ఐజక్ ఈ ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, praise the lord.